బుజ్జి అయితే ఆదికేశవ కోసం భోజనం తీసుకుని వస్తాడు. తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నాన్న ఇదిగో నాన్న, అమ్మ నా కోసం పెట్టిన అన్నం నేను నీ కోసం తీసుకువచ్చాను నాన్న అని చెప్పి భోజనం పెడుతూ ఉంటాడు. దాంతో ఆదికేశవ అయితే ఎందుకు నాన్న వద్దు, నువ్వే తిను, మీ అమ్మ చూస్తే తిడుతుంది అని చెప్పి ఆదికేశవ అంటాడు. లేదు నాన్న పర్వాలేదు, అమ్మ నాపై ఇంకెప్పుడు కోపడనని నాకు మాట ఇచ్చింది అని చెప్పి నీ ఉండు నాన్న నేనే తినిపిస్తానని చెప్పి ఆదికేశవకైతే బుజ్జి భోజనం తినిపిస్తూ ఉంటాడు. అలా తినిపిస్తూ ఉండగా అది చూసి ఆది ఆదికేశవ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. నా కొడుకు ఇంత మంచివాడని చెప్పి బుజ్జిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక బుజ్జి అయితే వాళ్ళ నాన్నకు భోజనం తినిపిస్తూ ఇలా అంటూ ఉంటాడు, నాన్న అసలు అమ్మ ఎందుకు నాన్న నిన్ను ఇలాంటి గుడిసెలో వదిలేసింది, నిన్నెందుకు ఇంటి లోపలికి తీసుకుని రావటం లేదు, అమ్మ పా ఆ చెల్లెలు వచ్చిన నుండి ఎందుకు నాన్న ఇలా నీతో గొడవ పడుతుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి బుజ్జి అయితే ఆదికేశవని అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఆదికేశవ ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. అయినా సరే అమ్మ చెల్లి వచ్చినప్పటి నుండే ఇలా ప్రవర్తిస్తుంది కదా నాన్న, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది నాన్న అని చెప్పి బుజ్జి అయితే ఆదికేశవని అడుగుతూ ఉంటాడు. దాంతో ఆదికేశవ ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. ఇక బుజ్జి ప్రశ్నలకు ఆదికేశవ ఏం సమాధానం చెప్పనున్నాడు? Please subscribe our channel.